Hi friends, welcome to our YouTube channel D M All in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M All in one. Friends, మనం ఈరోజు అనంతపురంలోని గౌరీ కాంప్లెక్స్ థియేటర్స్ వద్ద ఉన్నాము. ఈ రోజు తల్లి మనసు మూవీ రివ్యూ తీసుకోవడానికి వచ్చామండి. సో పబ్లిక్ అంతా కూడా లోపల మూవీ చూస్తున్నారు. ఇంకా సపోర్ట్ వారు బయటికి రాబోతున్నారు. వారు బయటికి రాగానే ఈ తల్లి మనసు మూవీ వారికి ఏ విధంగా అనిపించిందో వారు మాట్లాడి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరికి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M All in one. ఎలా ఉందన్న తల్లి మనసు?
తల్లి చాలా బాగుంది. ఒక తల్లి చాలా బాగుంది.
ఆమె యాక్టింగ్ ఎలా ఉంది? తల్లిగా చేసిన ఆమె.
సినిమా చూస్తే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి.
ఉమ్.
అది ఇప్పుడు జనరేషన్ నచ్చుతుందో లేదో కానీ పెద్దవాళ్ళు బాగా మనసుతో చూసే వాళ్ళకి, అభిమానం ప్రేమ ఎక్కువ ఉండే వాళ్ళకైతే చాలా బాగుంది.
ఉమ్. అందరి యాక్టింగ్ ఎలా ఉంది?
అందరి యాక్టింగ్ బాగుంది.
సాత్విక్ కానీ ఆదర్శ్ కానీ ఆదర్శ్,
సాత్విక్ బాగా చేసినాడు, సాత్విక్ ఆదర్శ్ బాగా చేసినాడు, వాళ్ళమ్మ బాగా చేసింది.
కమల్ కామరాజు, ఉమ్.
రెండు మూడు చోట్ల కళ్ళలో నీళ్ళు వస్తాయి.
శుభలేఖ సుధాకర్ గారు అందరూ ఉన్నారు.
శుభలేఖ సుధాకర్ అంతా బాగా చేసినారు. సినిమా అయితే సినిమా బాగుంది.
సో ఏం చెప్తారు జనాలకి, ఏం చెప్తారు చూడాలనుకున్న వాళ్ళకి? ఉమ్.
బాగా చూడాలనుకునే వాళ్ళు చూడొచ్చు. అంటే ఎంటర్టైన్మెంట్ కు ఎంజాయ్ చేసేకైతే పనికి రాదు సినిమా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనస్ఫూర్తిగా చూడడానికి, ఏదన్నా సంతోషము బాధ నింపుకొని పోవడానికి అయితే పనికి వస్తుంది.
ఉమ్.
సినిమా బాగుంది. అంటే ఈ చిన్న ఈ జనరేషన్ వాళ్ళకైతే నచ్చకపోవచ్చు కానీ చూసే వాళ్ళకి బాగుంది, సినిమా బాగుంది.
ఓకే ఉమ్. Okay okay thank you. ఉందన్న సినిమా బాగుందా?
బాగా పర్వాలే.
ఎలా ఉందన్న సినిమా బాగుందా?
పర్వాలే, సూపర్గా ఉంది.
తల్లి గురించి కదా, బాగుందన్న?
తల్లి గురించి బాగుంది.
బాగుంది. ఆమె యాక్టింగ్ ఎట్లుంది? బాగా చేసిందా ఏమ్మా?
బాగా చేసింది, బాగుంది.
అందరి యాక్టింగ్ ఎట్లుంది?
హీరో యాక్టింగ్ అంత మొత్తం బాగుంది.
బాగుంది. ఉమ్. ఓకే, నచ్చింది కదా మీకు? ఓకే ఫ్రెండ్స్, ఉన్నారు కదా పబ్లిక్ మాటలో తల్లి మనసు మూవీ ఏ విధంగా ఉందో. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరికి చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M All in one. Thanks for watching friends. Bye bye now.